ఫ్రెండ్స్, నిన్న బిగ్ బాస్ హౌస్‌లో ఒక టాస్క్ నడిచింది కదా! ఆ టాస్క్‌లో నిఖిల్ ఫస్ట్ విన్నర్ అయ్యాడు. కానీ మ్యాటర్ ఏమైందంటే నిన్న టాస్క్‌లో నిఖిల్ కాలు చాలా తీవ్రంగా దెబ్బ తగిలింది. అది బిగ్ బాస్ మనకి చూపించలేదు. కానీ నిన్న జరిగింది ఏంటి అంటే నిఖిల్ పడిపోయాడు. పడిపోయిన తర్వాత అందరూ కూడా నిఖిల్, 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 నిఖిల్ జాగ్రత్త, నిఖిల్ జాగ్రత్త, నిఖిల్ are you okay అంటూ పునర్నవి కూడా ఒకటికి 2, 3 సార్లు చెప్పింది. అది పడిపోయినట్టు మనకి చూపించలేదు. ఎందుకంటే నిఖిల్ మీద కొంత సింపతి వచ్చి ఓట్స్ పెరిగిపోతాయని బిగ్ బాస్ ప్లాన్ ఏమో నాకు తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం నిఖిల్ పడిపోయింది చూపించలేదు. కానీ ఆ తర్వాత గేమ్‌ని కనుక క్లియర్‌గా అబ్జర్వ్ చేసినట్టయితే ఒక కాలుతో ఆడలేక నిఖిల్ కుంటుతూ వచ్చాడు. అయితే ఆ తర్వాత తను మెడికల్ రూమ్‌కి గనక చూసుకున్నట్టయితే మెడికల్ రూమ్‌కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. అయితే కాలు చాలా ఎక్కువగా అంటే కాలి బొటన వేలు మడత పడిపోయింది. మడత పడిపోయి అక్కడ గీసుకుపోయింది. అంటే లోపల ఇంటర్నల్‌గా పెయిన్, బయట ఎక్స్‌టర్నల్‌గా కూడా పెయిన్ ఉండడం వల్ల తను మెడికల్ రూమ్‌కెళ్ళారు. తనని టాస్క్ ఆడొద్దన్నారు. కానీ నిన్న సెకండ్ టాస్క్ కూడా తను కాలికి దెబ్బతోనే ఆడాడనమాట. సో, అక్కడ ఏమైందంటే మెడికల్ రూమ్‌లో ఫ్రాక్చర్ అయితే కాదు. కానీ వాపు బాగా వచ్చింది. బ్యాండేడ్ ఏస్తాము. ఐస్ ప్యాక్ పెడతాము అని చెప్పేసి చెప్పారంట. ఎక్స్‌రే తీస్తే ఫ్రాక్చర్ ఏమి అవ్వలేదని చెప్పడం జరిగిందంట. సో, నిఖిల్ ఈ 2 వారాలు సేఫ్‌గా ఉండాలని మనందరం ఆశిద్దాం. నిఖిల్ మాత్రమే కాదు, టాప్ 5 కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి ఇక్కడి దాకా వచ్చారు కాబట్టి అందరూ కూడా హెల్తీగా అంటే ఎటువంటి దెబ్బలు తగిలించుకోకుండా నీట్‌గా ఆడి ఫినాలే వీక్‌కి చేరుకుంటే మంచి సీజన్ అనేది మంచి సీజన్‌గానే ముగుస్తుంది.